Good evening friends, welcome to my channel. ఈరోజు మనం ఉపరాష్ట్రపతి గురించి చూద్దాము. సో రాష్ట్రపతి వరుసక్రమం వరకు అయిపోయింది కదా, ఈరోజు ఉపరాష్ట్రపతి గురించి చూద్దాము. మరి ఉపరాష్ట్రపతి గురించి మన భారత రాజ్యాంగంలో 5వ భాగంలో 63 నుంచి 69 ఆర్టికల్స్ మనకు ఉపరాష్ట్రపతి గురించి తెలుపుతుంది. మరి అమెరికా దేశం నుండి ఈ పదవిని భారత రాజ్యాంగం గ్రహించిందనమాట. అంటే ఉపరాష్ట్రపతి పదవిని మనం ఏ దేశం నుండి గ్రహించాము అంటే అమెరికా దేశం నుండి ఈ పదవిని మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ గ్రహించింది. పద్మ అవార్డ్స్ కమిటీ చైర్మన్ ఎవరు అని అంటే మనకి ఉపరాష్ట్రపతి అనమాట. భారత సాంస్కృతిక మండలి చైర్మన్గా కూడా ఉపరాష్ట్రపతి ఉంటారు. ముఖ్యమైన ఆర్టికల్స్ ఏంటి అంటే ఆర్టికల్ 63 ఏం చెప్తుంది అంటే మనకి భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి ఉంటాడు అని చెప్పేసి మనకి ఆర్టికల్ 63 చెప్తుంది. ఇది మనకి ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ఎగ్జామ్లో కూడా అడగడం జరిగింది. ఆర్టికల్ 64 ఏం చెప్తుంది అంటే ఉపరాష్ట్రపతి రాజ్యసభకు ఎక్స్ అఫీషియో చైర్మన్గా కూడా వ్యవహరిస్తారు. అంటే ఒక పదవి ఉండగా ఇంకొక పదవిని కూడా చేపట్టడం అనమాట. సో రెండు పదవులను కూడా చేపట్టే అర్హత అనేది ఉపరాష్ట్రపతికి ఉంటుంది. కాబట్టి ఉపరాష్ట్రపతి రాజ్యసభకు ఎక్స్ అఫీషియో చైర్మన్గా కూడా వ్యవహరిస్తారు. ఇది ఇంపార్టెంట్. ఇవి మనకి ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగారు కాబట్టి ఇది కూడా ఇంపార్టెంట్. పద్మ అవార్డ్స్ కమిటీ చైర్మన్గా ఎవరు ఉంటారు అని అంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి అట్లా ఇస్తారు కదా. సో ఉపరాష్ట్రపతి పద్మ అవార్డ్స్ కమిటీకి చైర్మన్గా ఉంటారు. అలాగే మనకి ఆర్టికల్ 65 ఏం చెప్తుంది అని అంటే ఈ క్రింది సందర్భాలలో ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా విధులు నిర్వహిస్తాడు. అంటే ఏ ఏ సందర్భాల్లో ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా విధులు నిర్వహిస్తాడు అనేది మనకి ఆర్టికల్ 65 చెప్తుంది. ఫస్ట్ది ఏంటి అంటే మనకి పదవిలో ఉన్నటువంటి రాష్ట్రపతి చనిపోయినప్పుడు, లేదంటే పదవిలో ఉన్నటువంటి రాష్ట్రపతి రాజీనామా చేసినప్పుడు, పదవిలో ఉన్నటువంటి రాష్ట్రపతి విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు, పదవిలో ఉన్నటువంటి రాష్ట్రపతి అనారోగ్యంగా ఉన్నప్పుడు మరియు మహాభియోగ తీర్మానం ద్వారా పదవిలో ఉన్నటువంటి రాష్ట్రపతి పదవిని కోల్పోయినప్పుడు, మనకి ఈ 5 సందర్భాల్లో కూడా మనకి ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా విధులని నిర్వహిస్తాడనమాట. సో అది వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి ఆర్టికల్ 66. ఈ ఆర్టికల్ 66 కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆర్టికల్. ఇది మనకి తెలంగాణ గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్లో అడిగారు ఆర్టికల్ 66 గురించి. ఉపరాష్ట్రపతిని ఎన్నుకునే ఎలక్టోరల్ కాలేజీలో ఈ క్రింది వారు సభ్యులు అనమాట. అంటే ఉపరాష్ట్రపతిని ఎన్నుకునే ఎలక్టోరల్ కాలేజీలో ఎవరెవరు సభ్యులుగా ఉంటారు అనేది మనకి ఆర్టికల్ 66 చెప్తుంది. ఫస్ట్ వచ్చేసి ఎంపీలు అందరికీ, అంటే 545 మెంబర్స్ లోక్సభ, 245 మెంబర్స్ రాజ్యసభ అన్నాం కదా. సో వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు కలిగి ఉంటారు ఎంపీలు. అట్లాగే లోక్సభ మరియు రాజ్యసభ సభ్యులు అనమాట వీళ్ళే. అంటే 545 అంటేనేమో లోక్సభ సభ్యులు, 245 అంటే రాజ్యసభ సభ్యులు. నామినేట్ మరియు ఎన్నికైన సభ్యులు అందరికీ కూడా మనకి ఈ ఉపరాష్ట్రపతిని ఎన్నుకునే ఎలక్టోరల్ కాలేజీలో సభ్యత్వం అనేది ఉంటుంది. రాష్ట్రపతి ఎన్నికలలో ఓటు హక్కు లేనప్పటికీ ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ఓటు హక్కు గలవారు ఎవరు అని అంటే మనకి నామినేటెడ్ ఎంపీలు అనమాట. అంటే ఈ నామినేటెడ్ వాళ్ళకి రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు ఉండదు, కానీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మాత్రం ఓటు హక్కు ఉంటుంది. వాళ్లే మనకి నామినేటెడ్ ఎంపీలు. మరి ఉపరాష్ట్రపతి శాలరీ ఎంత అంటే మనకి 4 lakhs, అంటే 1,25,000 ఉండేది, దాన్ని 4 lakhsకి పెంచడం అనేది జరిగింది. అది ఆర్టికల్ 66, 65 అనమాట. మరి 67 of A, article 67 of A ఏం చెప్తుంది అని అంటే మనకి ఉపరాష్ట్రపతి సాధారణ కాలపరిమితి ఎంత అంటే 5 ఇయర్స్ అనమాట. అంటే కాలపరిమితి గురించి తెలిపేది, ఉపరాష్ట్రపతి యొక్క కాలపరిమితి గురించి తెలిపే ఆర్టికల్ ఏంటి అంటే ఆర్టికల్ 67 ఆఫ్ ఏ అనమాట. 66 గురించి తెలిపేది ఏంటి అంటే మనకి ఎలక్టోరల్ కాలేజ్. ఇది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఉపరాష్ట్రపతి తన రాజీనామాను ఎవరికి ఇస్తారు అంటే రాష్ట్రపతికి సమర్పిస్తాడు. ఒకవేళ రాష్ట్రపతి అందుబాటులో లేకపోతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి రాజీనామాను సమర్పిస్తారనమాట ఉపరాష్ట్రపతి. ఓకేనా? అది దాని గురించి తెలిపేది మనకి 67 ఆఫ్ ఏ. మరి 67 ఆఫ్ బి అనే ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే ఉపరాష్ట్రపతిని లేదా రాజ్యసభ చైర్మన్ను తొలగించే తీర్మానం ముందుగా ఎక్కడ ప్రవేశపెట్టాలంటే రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. అంటే ఈ ఉపరాష్ట్రపతి రాజ్యసభ కూడా ఎక్స్ అఫీషియో చైర్మన్గా ఉంటారు అంటే రాజ్యసభ చైర్మన్ కూడా మనకి ఉపరాష్ట్రపతే కదా. సో కాబట్టి ఇతను రాజ్యసభకు చైర్మన్గా ఉంటాడు కాబట్టి ఇతనిని తొలగించే తీర్మానాన్ని ముందుగా ఎక్కడ ప్రవేశపెట్టాలి అంటే మనకి రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలన్నమాట. అది 67 ఆఫ్ బి అనే ఆర్టికల్ గురించి. నెక్స్ట్ వచ్చేసి మనకేంటి అంటే 68 ఆర్టికల్ ఏం చెప్తుంది అనేది చూస్తే, సో ఆర్టికల్ 68 ఏం చెప్తుంది అంటే ఉపరాష్ట్రపతి పదవి ఏ కారణం చేత అయినా ఖాళీ అయినప్పటికీ ఎంత సమయంలోపు ఎన్నుకోవాలో అనే అంశము రాజ్యాంగంలో ప్రస్తావన అనేది లేదనమాట. అంటే ఇప్పుడు ఆర్టికల్ 68 ఏం చెప్తుంది అంటే ఉపరాష్ట్రపతి పదవి ఏదైనా కారణం చేత ఖాళీ అయిందనుకోండి, అట్లా ఖాళీ అయినప్పటి నుంచి ఎంత సమయంలోపు ఎన్నుకోవాలా అనే అంశము మన రాజ్యాంగంలో లేదు. ఒకవేళ రాష్ట్రపతి పదవి ఖాళీ అయితే మాత్రం మనం చెప్తాం కదా 6 మంత్స్ లోపు అట్లా అనేసి, ఇట్లా ఇక్కడ సమయం అనేది మన భారత రాజ్యాంగంలో లేదనమాట. అది 68. 69 ఏం చెప్తుంది అంటే ఉపరాష్ట్రపతి చేత ప్రమాణ స్వీకారం చేయించే వ్యక్తి ఎవరు అని అంటే మనకి రాష్ట్రపతి అనమాట. అంటే ఉపరాష్ట్రపతి చేత ప్రమాణ స్వీకారం ఎవరు చేపిస్తారు అంటే మనకి రాష్ట్రపతి. దాని గురించి తెలిపే ఆర్టికల్ 69. మరి 70 ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే కొన్ని ప్రత్యేక అత్యవసర సందర్భాలలో ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరిస్తారు. అంటే కొన్ని అత్యవసర సందర్భాల్లో కూడా ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరిస్తారు అని మనకు ఆర్టికల్ 70 చెప్తుంది. మరి ఆర్టికల్ 71 ఏం చెప్తుంది అని అంటే రాష్ట్రపతి ఎన్నిక వివాదాలతో పాటు ఉపరాష్ట్రపతి ఎన్నిక వివాదాలను కూడా మనం సుప్రీంకోర్టులో మాత్రమే పరిష్కరించాలి. ఇది కూడా మనకి తెలంగాణ గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్లో అడిగారనమాట. Very very important article. So 71 కూడా ఉపరాష్ట్రపతికి రిలేటెడ్గా ఉంది కాబట్టి ఇక్కడే మనం చూస్తున్నాం అనమాట. సో రాష్ట్రపతి ఎన్నిక వివాదాలతో పాటు ఉపరాష్ట్రపతి ఎన్నిక వివాదాలను కూడా మనము సుప్రీంకోర్టులో మాత్రమే పరిష్కరించాలన్నమాట ఆ సమస్యను. అట్లాగే ఈ క్రింది వానిలో రాష్ట్రపతి కాకముందు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే మనకి జైల్ సింగ్ అనమాట. పంజాబ్ సీఎంగా చేశారు. ఈ క్రింది వానిలో ఉపరాష్ట్రపతిగా పనిచేసిన వ్యక్తులు ఎవరు అంటే GS Pathak, HR Khanna, Grover, none of these అన్నారు. సో జిఎస్ పథక్. ఈ క్రింది వానిలో పదవిలో ఉండగా చనిపోయినటువంటి ఉపరాష్ట్రపతి ఎవరు అని అంటే are Venkatraman, BD Jatti, Bhairon Singh Shekhawat అన్నారు. నన్ ఆఫ్ this answer అనేది నన్ ఆఫ్ this అనమాట. పదవిలో ఉండగా చనిపోయినటువంటి ఉపరాష్ట్రపతి ఎవరు అంటే కృష్ణకాంత్ అనమాట. సో ఈ కృష్ణకాంత్ అనేది ఇక్కడ ఆప్షన్ లేదు కాబట్టి నన్ ఆఫ్ these అనేది మనకు ఆన్సర్ అవుతుంది. ఓకేనా? అలాగే ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి ఉపరాష్ట్రపతులు ఎవరెవరు అని అంటే, సో ఏకగ్రీవంగా ఎన్నికైన ఉపరాష్ట్రపతులు సర్వేపల్లి రాధాకృష్ణన్, హిదయతుల్లా, శంకర్ దయాళ్ శర్మ. వీళ్ళ ముగ్గురు కూడా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి ఉపరాష్ట్రపతులు.
వీళ్ళ యొక్క పదవీ కాలం, ఉపరాష్ట్రపతి యొక్క పదవీ కాలం ఏంటి అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ పీరియడ్ వచ్చేసి మనకి 1952 నుంచి 62 వరకు, అంటే 52 నుంచి 62 వరకు 10 ఇయర్స్ కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతిగా ఉన్నారు. Next Zakir Hussain second person 62 నుంచి 67 వరకు. వివి గిరి వచ్చేసి 67 నుంచి 69 వరకు. జిఎస్ పతాక్ వచ్చేసి 69 నుంచి 74 వరకు. బీడీ జట్టి వచ్చేసి 74 నుంచి 79. హిదయతుల్లా 79 నుంచి 84. ఆర్ వెంకట్రామన్ 84 నుంచి 87. శంకర్ దయాల్ శర్మ 87 నుంచి 92. కేఆర్ నారాయణన్ 92 నుంచి 97. కృష్ణకాంత్ 97 నుంచి 2002. భైరవ్ సింగ్ షెకావత్ 2002 నుంచి 2007. హమీద్ అన్సారీ 2007 నుంచి 12. మళ్ళీ హమీద్ అన్సారీ 2012 నుంచి 17 అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి వెంకయ్య నాయుడు 17 నుంచి మనకి, అంటే ఇది లాస్ట్ మనకి 2016 డేటా కాబట్టి నేను ప్రజెంట్ అని చెప్పాను. 2017 నుంచి 2022 వరకు ఉన్నారు. ఓకేనా? సో నెక్స్ట్ జగదీప్ ధన్కర్ అనమాట. ప్రజెంట్ ఇప్పుడు 16th వచ్చేసి ఎవరు అంటే జగదీప్ ధన్కర్. సో ఇతను రీసెంట్గా రాజీనామా చేశారు కదా మనకి. సో 2022 నుంచి ఉన్నారు, ప్రజెంట్ రాజీనామా చేసిన వ్యక్తి అనమాట. ఓకేనా? ప్రజెంట్ రాజీనామా చేశారు. సో త్వరలో మనకి ఉపరాష్ట్రపతి ఎన్నిక అనేది జరగబోతుంది అనమాట. ఓకేనా? సో ఇది మనకి ఉపరాష్ట్రపతుల యొక్క వరుస క్రమం అనమాట. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.